షేర్లింగపల్లి నియోజకవర్గంలోని గచ్చిబౌలి డివిజన్లో గల గోపన్పల్లి తాండాలు సుమారు ఇరవై ఎనిమిది కోట్ల వ్యయంతో వై ఆకారంలో నిర్మించిన ఆర్ఎండ్ రేడియల్ రహదారి ఫ్లైఓవర్ను ముఖ్యమంత్రి ఎనుమల రేవంత్ రెడ్డి మంత్రి కొమ్మరిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి పొంగిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డి స్థానిక ఎమ్మెల్యే అరగపొడి గాంధీ తదితర డివిజన్ల కార్పొరేటర్లతో కలిసి లాంఛనంగా ప్రారంభించారు షేర్లింగంపల్లి కార్పొరేటర్ శ్రీ రాగం నాగేంత యాదవ్ ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి వేద పండుగలతో నిర్వహించిన ప్రత్యేక పూజా కార్యక్రమాలు పాల్గొని అనంతరం రిబ్బన్ కట్ చేసి ఫ్లైఓవర్ను గౌరవ కార్పొరేటర్లు డివిజన్ అధ్యక్షులు రాజు యాదవ్ మాజీ కౌన్సిలర్ మోహన్ గౌడ్ మాజీ కౌన్సిలర్ రవీందర్ రావు ప్రధాన కార్యదర్శి రవీందర్ గౌడ్ రవి యాదవ్ కోయడ లక్ష్మణ్ యాదవ్ రాజు నయీం రవీందర్ సురేష్ వినయ్ తదితరులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు అభివృద్ధి చేయడానికి సంపూర్ణమైన ప్రణాళికలను మన ప్రభుత్వం రచించింది చూస్తే ఒక ముఖ్యమంత్రి గుర్తొస్తాడు లేకపోతే అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ ఔటర్ రింగ్ రోడ్ చూస్తే ఇంకొక ముఖ్యమంత్రి ఇంకొక ప్రభుత్వం గుర్తొస్తుంది కానీ ఈనాడు మన ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం మనం అభివృద్ధి చేసుకుంటాం అదేవిధంగా తొందరలోనే రీజనల్ రింగ్ రోడ్ పనులను ఏర్పాటు చేసుకుని ఔటర్ రింగ్ రోడ్ నుంచి రీజనల్ రింగ్ రోడ్ వరకు అన్ని రేడియల్ రోడ్స్ ను అభివృద్ధి చేసి మన నగరాన్ని ఇంకా విస్తరించే విధంగా ఇవాళ హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ లోపల హైదరాబాద్ కోర్ హర్బన్ ఏరియా కింద మనం అభివృద్ధి ప్రణాళికలు రచించడం అందుకే ఔటర్ రింగ్ రోడ్ వరకు ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉన్న ను కోర్ హైదరాబాద్గా నిర్ణయించి దాన్ని మొత్తానికి కబ్జాలను నియంత్రించడానికి నీటి ఎక్కడికక్కడ నీళ్లు నిలిచిపోతుంటే తొలగించడానికి ట్రాఫిక్ సమస్యల్ని తగ్గించడానికి హైదరా అని ఒక కొత్త సంస్థను ఏర్పాటు చేసినాం హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ నుంచి రీజనల్ రింగ్ రోడ్ మధ్యలో సెమీ అర్బన్ అంటే పెరి అర్బన్ కింద ఇతర ప్రాంతాలను అభివృద్ధి చేసి ఫార్మా క్లస్టర్స్ ను అదేవిధంగా శాటిలైట్ టౌన్షిప్ లను అభివృద్ధి చేసి ఈ రోజు నగరాన్ని విస్తరించడానికి కావాల్సిన ప్రణాళికను సిద్ధం చేస్తున్నాం మీరందరూ సహకారం ఉండాలి అభివృద్ధిలో మీరు భాగస్వాములు కావాలి ఎంత వర్షం వచ్చినా మీరందరూ ఇక్కడ నిలబడి ఏ విధంగా అండగా నిలబడ్డారో రాబోయే పది సంవత్సరాలు ఈ నగరాన్ని విశ్వ నగరంగా చేయడానికి చేస్తున్న ప్రణాళికలకు మీ సహకారం ఉండాలి అని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న మిత్రుల ముఖ్య అతిథి ఆనబుల్ సీఎం గారు రైతుల కోసం రాష్ట్రంతో ముఖ్యమంత్రి గారు మొట్టమొదటిగా సేలింగ్పల్లి కాల్ చేసిలో డ్రైవర్ రిజర్వేషన్ గారు చాలా సంతోషంగా ప్రత్యేకంగా సభా గోపల్ ప్రజా ప్రత్యేకంగా అభినందన శుభాకాంక్షలు కాల్పొటర్ శ్రీవంత్ రెడ్డి గారికి రెవెన్యూ మంత్రి గారు రెడ్డి గారికి అలాగే గౌరవ పెద్దలు మిత్రులు మంత్రిగా కోమటి రెడ్డి అలాగే మీ అందరికీ కూడా తెలుసు